హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో జొన్న పిండితోటి స్నాక్స్ తయారు చేసుకుందామండి. జొన్న పిండి పచ్చి కొబ్బరితోటి చేసుకుందాము. ఇలా చేసుకున్నామంటే మనకి చక్కగా పోషకాలు అందుతాయి, మనకి స్నాక్స్ రూపంగా చక్కగా బాగుంటుందండి. ఇప్పుడు మనము ఈ స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పచ్చి కొబ్బరి తీసుకున్నాను. జొన్న పిండిలోకి పచ్చి కొబ్బరి ముక్కలుగా తయారు చేసుకున్నాను కదా, ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు చూడండి, మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇప్పుడు దీనికి కొలత ఏమీ ఉండదండి. మనము జొన్న పిండి ఎంత తీసుకున్నా కూడా పచ్చి కొబ్బరి ఒక కప్పు తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరి కూడా మనకి ఉన్నంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని మెత్తగా చేసుకుందాము. చూడండి, మనము పచ్చి కొబ్బరిని ఇలా తయారు చేసుకున్నాము. కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ చేశాను. ఇప్పుడు ఈ మన జొన్న పిండిలో వేసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ, అల్లము ముక్కలు కట్ చేశాను, ఇవి కూడా జార్లో వేసేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, మన కారానికి సరిపోను పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నేను ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను. ఇప్పుడు కొంచెం జీరా తీసుకున్నానండి, ఈ జీరా కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు తీసుకున్నాను, ఈ కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, అల్లము, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, జీరా మొత్తం కూడా ఇలా మెత్తగా చేశానండి. ఇది కూడా పిండిలో, జొన్న పిండిలో వేసేస్తున్నాను. చూడండి, నువ్వులు తీసుకున్నాను, రెండు రెండు మూడు స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడు బియ్యం పిండి వేస్తున్నాను. ఒక కప్పు బియ్యం పిండి వేసాను. ఇప్పుడు రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. చక్కగా ఇదంతా కూడా చక్కగా చేత్తో కలిపేసుకోవాలి. ఇవి మొత్తం కలిసిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మన పిండికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు కాస్త కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చక్కగా అంతా కలిసేటట్లుగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, మనం జొన్న పిండి, బియ్యం పిండి, పచ్చి కొబ్బరి, అల్లము, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుని చక్కగా కలిపేసుకున్నాము. ఈ మాదిరిగా కలుపుకోవాలండి. ఇలా మనకు ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దగా కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు స్నాక్స్ తయారు చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను డీప్ ఫ్రైకి. ఇప్పుడు చూడండి, కొంచెం పాలిథిన్ కవర్ ఒకటి తీసుకున్నాను. కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనము చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. చూడండి, ఆయిల్ కాగింది. ఇప్పుడు ఈ ఒత్తుకున్న జొన్నపిండి చక్కగా ఇలా వేసేస్తున్నాను. చూడండి, మనం వేసుకున్నాం కదా, చక్కగా ఈ ఆయిల్కి సరిపడా వేసాను. ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. అటు ఇటు తిప్పుకుంటూ ఇట్లా వేయించుకున్నాం కదా. చూడండి, చక్కగా ఇలా వేయించేసుకోవాలి. పక్కన పెట్టేస్తున్నాను. చూడండి, మన దగ్గర ఉన్న పిండి మొత్తం కూడా ఇలా చేసేసుకోవాలి. చూడండి, జొన్న పిండి కొబ్బరి పచ్చి కొబ్బరితోటి నువ్వులతోటి చేసాం కదా. చూడండి, చక్కగా కరకరలాడుతూ వచ్చాయి. చక్కగా బోల్దేలి. చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగుంటాయండి. అందరికీ కూడా నచ్చుతాయి. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి రెసిపీ కోసం మళ్ళీ కలుద్దామండి. Thank you.